హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే, నేను మా అన్నయ్య వాళ్ళ ఊరైతే వెళ్ళడం అయితే జరిగింది పండక్కి. ఆ పండగ అంటే ఏం పండగ అనేసి అనుకుంటారు కదా, మొన్నే రీసెంట్గా మనకి సంక్రాంతి అయితే అయింది కదా. నేనైతే మా తోడళ్ళు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నేనైతే ఆ ఫామ్ని అయితే చూశాను. మొత్తం నాటుకోళ్ళే. అవి అయితే మీకైతే చూపిస్తాను. మీరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎందుకంటే ఆ వీడియోలో మీరు ఆ కోళ్ళను చూస్తారు. ఎందుకంటే ఆ నాటుకోళ్ళు, పందేలకు కట్టే కోళ్ళు మనం చెప్తే వింటూ ఉంటాం. కాకపోతే మీకు స్వయంగా చూపిస్తాను ఆ కోళ్ళు అయితే. ఎందుకంటే ఆ కోళ్ళు లక్షల విలువ చేసే పందేలకి కట్టడానికైతే లక్షలు కుమ్మరించి అయితే ఆ కోళ్ళను అయితే కొంటూ ఉంటారు. ఆ కోళ్ళను అయితే మీకు చూపించబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇకైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఓకేనా ఫ్రెండ్స్? కొత్త చూసే వాళ్ళైతే మన ఛానల్ని ఫాలో ఫాలో చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే ఇంకా వచ్చేసాము. ఇదేనండి మా తోడల్డు వాళ్ళ ఫామ్. ఈ మామిడి తోట వనంలో మొత్తం పుంజులమయం, లక్షలు ఖరీదు చేసే పుంజులమయం. ఇక్కడ ఒక్కొక్క పుంజుకు ఒక్కొక్క రేటు. ఈ పందేలు సీజన్ వచ్చిందంటే, సంక్రాంతి వచ్చిందంటే ఈ పుంజులకి రేటు చాలా ఎక్కువ అండోయ్. చాలా అంటే చాలా ఎక్కువ. ఎందుకంటే లక్షలు ఖరీదు చేస్తాయి ఈ పుంజులు. నేను చూశాను. ఎందుకంటే ఇక్కడికి వచ్చి ఈ ఫామ్కి వచ్చి కొనుక్కొని పట్టుకుని వెళ్తూ ఉంటారు. డెబ్బై వేలు, ఎనభై వేలు, లక్ష రూపాయల వరకు అయితే ఒక్కొక్క పుంజు రేట్ అయితే ఉంది. ఇవేనండి నేను చూపిస్తున్న ఈ పుంజులు. చాలా ఖరీదైన పుంజులంట. నాకైతే తెలీదు. నేను సరదాగా అనేసి మా తోడలు వాళ్ళ ఫామ్కి అయితే నేను వెళ్ళాను. ఈ మొత్తం కూడా పుంజులేనండి. ఇక్కడ మొత్తం కూడా నాటు నాటుకోళ్ళ పుంజులు, మొత్తం కూడా నాటుకోళ్ళే ఉంటాయి ఇక్కడ. మేము పండగ మూడు రోజులు, దగ్గర దగ్గర నాలుగు రోజులు అయితే ఉన్నాము. కోడి పందాలకు కూడా వెళ్ళాం. అక్కడ మేము పట్టుకెళ్ళిన కోడి పుంజులు మూడు పుంజులు పట్టుకెళ్ళాం మేము పందెనికైతే. మూడు పుంజులు కూడా వెను తిరగకుండా రెండే రెండు సాటుల్లో అయితే మూడు పుంజులు కూడా పందెనైతే గెలుపొందాయి. మేమైతే చాలా సంతోషంగా ఇంటికైతే తిరిగి వచ్చాము పందెం అయిపోయిన తర్వాత. కనుమ రోజు కనుమ రోజు కనుమ రోజు నిజంగా చాలా వీటికి మేత చాలా అంటే చాలా కాస్ట్లీ మేత అయితే పెడుతూ ఉంటారన్నమాట. మొత్తం ఈ మామిడి తోట వనంలో పుంజుల వనం అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఇటువంటి కోళ్ళని ఎప్పుడైనా చూసారా? చూసుంటే కామెంట్ అయితే పెట్టండి. కొత్తగా మన ఛానల్ని అయితే చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, ఇదండి మూడు పందేలు పొడిచిందండి. రెండు రోజుల్లో మూడు పందేలు పొడిచింది ఈ కోడి పుంజు. దీనికి చాలా ఎక్కువ అంటే రేట్ ఎక్కువ వెళ్ళింది. దీనికి దగ్గర దగ్గర యాభై వేలు పందెం పొడిచింది ఇది. ఇటువంటి పుంజులు చాలా ఉన్నాయండి ఇక్కడ ఈ ఫామ్లో అయితే. ఫ్రెండ్స్, వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ ఫామ్లో ఉండే కోడి పుంజులు ప్రతి ఒక్కదాన్ని కూడా మీరు గమనించండి.
ఇక్కడ వదిలేసాడు ఫోను.
దయచేసి అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి.
పిల్లి బాయ్ పిల్లి డాడీ గుడ్డు చికెన్ వేసిన అయిపోయింది.
పెద్దమ్మ కాదమ్మ.
నేను వస్తా మూడు కోళ్ళు పెంచుకుంటాను బాబా. అక్కడ రెండు, ఇది ఒకటి అమ్మేసారు.
ఫ్రెండ్స్, మీకు ఈ వలలో కనిపిస్తున్నాయి కదా, ఇవి గ్రేడ్ చేసిన పుంజులు.
ఇవన్నీ దా లోనకి వెళ్దా.
బయట ఉన్న పుంజుల కంట ఇవి ఇంకా కాస్ట్లీ అన్నమాట. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా రేటు ఖరీదైనవి. లక్షల్లో కొనుక్కొని పట్టుకుని వెళ్తుంటారు. వాళ్ళైతే ఆ పందెల్ని కోట్లల్లో అయితే పందేలు అయితే కాస్ కాస్తూ పండగ అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటారు.
అది కూడా పర్లేదు. ఇది
సంక్రాంతి అంటే తెలుసు కదండి, కోడి పందాలే ఎక్కువగా చూస్తూ ఉంటారు.
అందదు.
మగవాళ్ళకి ఎక్కువగా ఇదంటేనే ఇష్టం, కోడి పందాలకే సంక్రాంతి అన్నట్టుగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోనైతే చూడండి, ఇక్కడున్న పుంజులు కూడా చూడండి, ఆనందించండి. మీరు మీ సంక్రాంతికి ఏ విధంగా ఎంజాయ్ చేశారో, కోడి పందాలకి వెళ్ళి ఏ విధంగా ఎంజాయ్ చేశారో కామెంట్ అయితే పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తున్నందుకు అందరికి కూడా ధన్యవాదాలు. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసి వెళ్ళండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ని ఇంకొంతమంది అయితే చూడడం అయితే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్.